25 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం 2024 జనవరి నెల నుండి మీనరాశి వారికి తిరుగులేని అదృష్టం పట్టబోతోంది. వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఇవే. 25 ఏళ్ల తర్వాత మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు, వీరికి ఏ విధమైనటువంటి అదృష్టం అయితే కలిసి రాబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీరు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయో కూడా తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు వారి యొక్క జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. మీనరాశి వారికి ఈ సమయంలో అన్ని రంగాల్లోని కూడా అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. అలాగే వీరి మంచి ఆలోచనలతో మీరు చేసే పని అంతా కూడా సత్ఫలితాలను ఇస్తుంది. మీ ప్రతిభ మీకు ఆయుధం లాంటిది అని చెప్పవచ్చు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే తట్టుకుని ముందుకెళ్తారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. దైవబలం పెరగడానికి గురు ధ్యాన శ్లోకం చదవాలి. ఉత్సాహంగా ముందుకు సాగితే కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకు అప్పగించిన పనులను సమర్థంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకుపోతే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అధికారుల సహకారం కూడా అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరిచే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. కీలక వ్యవహారాలలో అప్రమత్తత అనేది చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. నవగ్రహ ఆరాధన మీకు అన్నింటా కూడా శుభాన్ని చేకూర్చుతుంది. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి అన్ని రంగాల్లో కూడా ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం అనేది ఏ విధంగా సాగబోతుంది తెలుసుకుందాం. ఈ ఏడాది మీనరాశిలో జన్మించిన వారికి ప్రథమార్థం మిశ్రమంగా, ద్వితీయార్థం అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరంలో ఏలినాటి శని గోచారం ప్రారంభం అవడం, రాహు మరియు కేతువుల గోచారం కూడా సంవత్సరం అంతా కూడా అనుకూలంగా లేకపోవడం, అలాగే గురువు గోచారం అనుకూలంగా రావడం వలన వీరి వృత్తిలో ప్రథమార్థంలో సామాన్యంగాను, ద్వితీయార్థం కొంత అనుకూలంగాను ఉంటుంది. సంవత్సరం అంతా శని గోచారం 12వ ఇంట్లో ఉండడం మరియు ఏప్రిల్ వరకు కూడా గురువు గోచరం 1వ ఇంట్లో ఉండడం వలన ఉద్యోగంలో మీరు ఎన్నెన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నారు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆ ఒడిదుడుకులన్నింటి నుండి కూడా విముక్తి అయితే లభించబోతూ ఉంది. 2024 సంవత్సరంలో మీనరాశి వారికి వ్యక్తులు స్వీయ ప్రతిబింబం, భావోద్వేగ భారాలను తొలగించడం మరియు వారి యొక్క కర్మ భారాలను తగ్గించడంలో ఇతరులకు సహాయపడే అవకాశాన్ని అందిస్తుంది. ఈ కలయిక ప్రత్యేకమైన ప్రతిభను మరియు విశ్లేషణాత్మక నైపుణ్యాన్ని కూడా అందిస్తుంది. మీనం వివిధ పరిస్థితులలో నెగిటివ్ చేయడానికి ప్రసిద్ధి చెందింది. మొదటి అర్ధ భాగంలో ప్రారంభం బద్ధకం మరియు తగ్గిన తేజస్సును అనుభవించవచ్చు, కానీ స్వీయ అంచనాలకు లోనవుతుంది. తర్వాత అధిక కార్యాచరణను తిరిగి పొందుతుంది. అప్పుడప్పుడు అసమర్థత యొక్క భావాలు తలెత్తవచ్చు. సంవత్సరం సానుకూలమైన పరిణామాలకు సంభావ్యతను కలిగి ఉంటుంది. బృహస్పతి ఉనికి నిరాడంబరమైనటువంటి సమావేశాలు మరియు సామాజిక వ్యూహాలలో సానుకూల ఫలితాలను సూచిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృత్తిపరమైన రంగంలో విభేదాలు ఈ రాశి వారికి ఈ సమయంలో శని అడ్డంకులు మరియు స్వీయ ప్రతిబింబం కోసం అవకాశాలను అందిస్తుంది. ఏప్రిల్ 2024 తర్వాత నుండి కూడా ఆర్థిక సంపద చేరడం, సంబంధాలు, ఆరోగ్యం మరియు కమ్యూనికేషన్లో సవాళ్లు కూడా తలెత్తవచ్చు. వివేకవంతమైన ఎంపికలు అనేవి ఈ రాశి వారికి సమయంలో చాలా అవసరం అవుతాయి. ఈ రాశివారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక 2024లో మీన రాశివారి వైవాహిక భాగస్వామిని స్వతంత్రంగా గుర్తించడంలో జాగ్రత్త వహించడం మంచిది. తల్లిదండ్రుల ద్వారా భాగస్వామి పరిచయాలు అనుకూలంగా ఉండవచ్చు. తల్లిదండ్రుల గురించి ఆలోచించే దంపతులు ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ రాశి వారికి తొందరపాటు వివాహాలను నివారించడం మంచిది. పరస్పర సంక్లిష్టతలు తల ఎత్తవచ్చు మరియు వివాహ ఏర్పాట్లలో తల్లిదండ్రుల ప్రమేయం కూడా కలిగి ఉండవచ్చు. చూసారు కదండి, 2024 సంవత్సరంలో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రం కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము అని చెప్పవచ్చు.
ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనిని కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మార్చుతుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామి, పిల్లల పట్ల కూడా చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. మీనరాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు కూడా. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్ర పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారికి సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే ఉంటాయి. కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే వీరికి చాలా మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.